పవన్ కళ్యాణ్ గారికి పేరు అనేది ఇప్పుడు కొత్తగా ఏం లేదు. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు వస్తే ఎంతమంది జనాలు వస్తారో అందరికి దానికి త్రిబుల్ వస్తారు పవన్ కళ్యాణ్ గారు వస్తే. అందరు చెప్పే విషయమే పదవులు అలంకారం, పదవులే ఆయనకు అలంకారం అంటారు. ఆయనకు పదవుల మీద ఏం ఆశ ఉండదు. ఒకవేళ ప్రజలకు మేలు అవుతుంది ఆయన Deputy CM నుంచి తప్పుకుంటే అంటే ఆయన ఎటువంటి నిమిషం ఆలోచన చేయకుండా ప్రజలకు మేలు అవుతుందంటే ఆయన Deputy CM నుంచి పక్కకు వచ్చేస్తారు.
అన్న, ఇప్పుడు Deputy CM గా ఇంత మంచి పేరు వస్తుంది కదా, ఓన్లీ రాష్ట్రంలో కాకుండా దేశవ్యాప్తంగా అందరు గుర్తుపడుతున్నారు. సో అందుకోసమని ఇట్లా వెనక్కి లాగడానికి చేస్తున్నారంటారు ఎవరైనా?
ఆయన దేశమంతటా మొదటి నుంచి ఉంది కదా రాజకీయం పరంగా. అంటే ఇప్పుడు కూటమిలో ఆయన ఫేమస్ Deputy CM అవడం వల్ల రాష్ట్రం అంతా పేరు వచ్చింది అంటున్నారు.
అవును. ఉమ్,
మొదటి నుంచి ఆయనకు దేశవ్యాప్తంగా పేరుంది.
ఉమ్,
ఆయన కూటమి రాకముందు, కూటమికి ముందు నుంచే మోడీ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎవరో తెలుసు.
ఉమ్, ఉమ్,
కూటమి ముందు నుంచే అమిత్ షా గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎవరో తెలుసు.
ఉమ్,
కూటమి ముందు నుంచి అన్ని దేశాల వారికి అన్ని రాష్ట్రాలలో దేశంలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు.
ఉమ్,
ఈ కూటమి వల్ల పవన్ కళ్యాణ్కి పేరు వచ్చింది అనేది అవాస్తవం.
ఉమ్. అంటే ఇప్పుడు ఇట్లా నెగిటివ్ చేయడానికి కారణం ఏంటంటారు? Deputy CM వద్దు అనడానికి, నారా లోకేష్ ని తీసుకురావాలనడానికి?
అంటే నా ఆలోచన ఏంటంటే కూటమి స్టార్టింగ్లో ఏదైనా వాళ్ళు చెప్పినవి సూపర్ 6 కావచ్చు, ఇవి ఉంటాయి కదా, ఇలాంటివి చెయ్యండి అని అడుగుతారా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఆలోచన పక్కకు పెట్టేసి ఈ టాపిక్ తీసుకొచ్చారు, డైవర్షన్.
ఉమ్, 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 ఉమ్.
నా ఆలోచన.
అంటే ఇప్పుడు ఈ విధంగా అంటున్నారు కదా, ఒకవేళ మరి ఇట్లా పార్టీల మధ్య మరి ఏమన్నా చీలికలు వచ్చే అవకాశం ఉందంటారా?
రావు రావు ఒకవేళ వచ్చిందంటే నెక్స్ట్ జగన్ వచ్చేస్తాడు.
పొత్తులో మూడు పార్టీల మధ్యలో? ఉమ్,
జగన్ వచ్చేసాడంటే ఏమైతుందో తెలుసు కదా.
ఉమ్.